Hi friends, welcome back to my channel. ఏడవకాగో, ఇటు చూడు, వాళ్ళు ఎవరు ఏడుతారు పాప. ఇగో పాము పాము, ఇగో పాము పాము, ఇగో చూడు, ఇగో పాములు. Hi friends, welcome back to my channel. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. నేనైతే నాగుల చవితి అనే పొద్దున్నే లేచి పనంతా చేసుకున్నా, దీపం పెట్టేసిన. ఇగో ఇవన్నీ పేలాలు, మక్కలు, జొన్లు, చి మక్కలు, పేలాలు, జొన్లు, శనగలు, ఇప్ప పూలు ఇవన్నీ అయితే వేయించుకున్నా. ప్రసాదం కూడా వండుకున్నా. ఇగో అగో పాము చూడు చూడు. ఇట్లా బియ్య పిండి చి గోధుమ పిండితోనైతే ఇట్లా నాగు పడగలు పాముల్లాగా చేసుకొని వీటికి బొట్టు పెట్టి మొక్కుతాం అన్నట్టు. ఇవి పుట్టలు వేస్తాము మంచికొకటి. ఇంకా ఇక్కడనైతే ఇదైతే ప్రసాదం. ఇగో ఇవేమో మక్క పేలాలు, శనగలు, ఇప్ప పూలు, జొన్లు ఇవన్నీ కలిపి కొంచెం చక్కెర వేసి ప్రసాదం. ఇంక కొబ్బరికాయ, అగరవస్తులు ఇవన్నీ ఇక్కడ ప్రసాదం వండిన. ఉందా జేజా జేజా కొండెక్కింద్రో. అదే మా ఆయన వచ్చిన తర్వాత ఆ పుట్ట దగ్గరికి వెళ్తాము. పోషమ్మ దగ్గరనే ఉన్నది పుట్ట. అక్కడ వెళ్ళి ఈ మొక్క అయితే ఒడ్డెక్కించుకోవాలి. నాగుల చవితి అయితే మాకైతే మా వాళ్ళకు ఉన్నది, అమ్మ వాళ్ళకు, నాకు ఇక చిన్నప్పటి నుండి అలవాటే. ఇక్కడ అత్తమ్మ వాళ్ళకు కూడా ఉన్నది. పాము చూపెట్టు కానీ, పాము చూపెట్టు, పట్టు చూపెట్టు, పాము చూడు, చూపెట్టు, ఇది చూడు, చూపెట్టు, పాము ఎక్కడున్నది? ఆ తింటావా? ఏ అన్న గిన్నెలు గిన్నెలే అన్న
వీడియో తీస్తాను.
ఫోటో తీయకటి గిట్టు చూపెట్టు పుట్ట లేవన్నా. దీపం మీద చల్లకు మరి, కొంచెమే చల్లు. మంచిగా కనబడుతుందిరా డాడీ చేతుల్లో ఫోటో.
మెల్లగా.
తీస్తానవా చిన్న నువ్వులే.
చూడు చిన్న. అమ్మకైపో అమ్మకైపో అమ్మకై ఫోటో తీస్తానప్ప. గుర్రం పట్టు దిగుపో, గుర్రం పట్టు. అక్కడ ఉండిపో, దిగుపో, నేను ఫోటో తీస్తాపు. అమ్మకై పోసినాను. ఉమ్.
తీస్తానవా?
ఉమ్.
కొన్ని కొబ్బరికాయ అంటే
నాన్న కోసం
అమ్మ నేను కొడుకుంటుంది కొబ్బరికాయ నేను కొడుకు.